అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. నెలవంక. కానీ అతను చాలా దూరదృష్టి కలవాడు. చొక్కా క్రింద ఉన్న కవచం ధరించి ఉండవచ్చు. అంచేత బాణాలు అతన్ని గాయపరిచి ఉండవు. ఏమైనా అతను నగరంలో మళ్ళీ అల అలజడి లేపాడు. నేను మరోసారి తాతారీలకు నచ్చ చెప్పుకోవలసి వచ్చింది. తాతారీలు తమకు వ్యతిరేకంగా ప్రజలను రెచ్చగొట్టే వారిని పట్టుకొని తమకు అప్పగించమని పదే పదే అడుగుతున్నారు. అలా చేయక తప్పదు. తాహిర్కు ఏమాత్రం అవకాశం ఇచ్చినా అతను మనకు తప్పకుండా కీడు తలపెడతాడు అన్నాడు జైలు అధికారి. కానీ మనం తొందరపడి అతని మీద ఏదైనా చర్య తీసుకుంటే ప్రజలు మనకు వ్యతిరేకంగా రెచ్చిపోయే ప్రమాదముంది. ప్రజల ధోరణి చూసి ఖలీఫా మనల్ని వెంటనే అతని మీద చర్య తీసుకోవడానికి అనుమతించకపోవచ్చు. తాహిర్ ఈరోజు తన ప్రసంగంలో తాను బాగ్దాద్ విడిచిపెట్టి వెళుతున్నానని ప్రకటించాడు. ఒకవేళ అతను బాగ్దాద్లోనే ఉండిపోవడానికి ప్రయత్నిస్తే అతనికి వ్యతిరేకంగా ప్రసంగాలు చేసి అతనిపై ఈ జనాన్ని ఉసిగొల్పడానికి అనేక మంది మత పండితుల్ని మనం ముందుగా సిద్ధపరిచి ఉంచాము అంటూ నగరపాలకుడు తాను తీసుకునే ముందు జాగ్రత్తలను వివరించాడు. కానీ అతను మొహలబ్ నోట వాక్యం పూర్తి కాలేదు. అంతలో తాహిర్ హఠాత్తుగా వరుచూసిన కత్తితో అతని ముందుకొచ్చి నిలబడ్డాడు. సభికులంతా ఒక్కసారిగా నోళ్లు తెరిచి కళ్ళు తేలవేశారు. మొహలబ్ చేతిలోని సారా గ్లాసు అప్రయత్నంగా క్రింద పడిపోయింది. సైన్యాధ్యక్షుడు హష్మూర్ కంగారు పడుతూ తొందరగా లేచి తన చేతిని ఖడ్గం పిడి మీదకు పోనిచ్చాడు. అయితే దానికి ముందే తాహిర్ శరవేగంతో అతని దగ్గరకు దూసుకుపోయి అతని పక్షస్థలానికి కత్తి మొనానించి పెట్టాడు. ఖబర్దార్, పిడి మీదకు చేతిని పోనిచ్చావో ఈ వాడి మొన నీ గుండెల్లో దిగిపోతుంది, కూర్చో మర్యాదగా గద్దించాడు తాహిర్. హష్మూర్ పళ్ళ పట్ పటపటా కొరుకుతూ కూర్చున్నాడు. నువ్వు ఇక్కడికి ఏ ఉద్దేశంతో వచ్చావు అన్నాడు మొహలబ్ తనను తను కాస్త సంభాళించుకుంటూ. చాలా కాలం నుంచి నువ్వు నా వెంట పడ్డావు. బగ్దాద్ వదిలిపోవడానికి ముందు నేను కొన్ని విషయాలు నిన్ను అడగదలిచాను అన్నాడు తాహిర్. కానీ నా సంగతి నీకు తెలియదేమో. నేను ఒక ఆజ్ఞ ఇస్తే చాలు, త్రుటిలో యాభై మంది భటులు ఇక్కడికి చేరుకుంటారు. యాభై కాదు, యాభై మంది కాదు, నలభై ఐదు మంది మాత్రమే. ఐదుగురు మా ఆధీనంలో ఉన్నారు. ఒకవేళ వారిని పిలవడానికి ఏమాత్రం ప్రయత్నించినా అది నీ చివరి పలుకు అవుతుంది అన్నాడు తాహిర్. అంతలో అబ్దుల్ మలిక్ అతని సహచరులు కూడా నగ్న ఖడ్గాలతో లోపలికి వచ్చారు. అయితే అబ్దుల్ మలిక్ చేసిన సైగతో ఇద్దరు యువకులు బయటికి వెళ్లి నిల్చున్నారు. మిగిలిన ముగ్గురు నగరపాలకుడు, జైలు అధికారి, సైన్యాధ్యక్షుల వెనుక వెళ్లి నిలబడ్డారు. లే పద నా వెంట అన్నాడు తాహిర్ ఆజ్ఞాపిస్తున్న ధోరణిలో. నీవు నా నుండి కోరుతున్నదేమిటో చెప్పు మొహలబ్ వణికిపోతూ అన్నాడు. చెప్పాను కదా, నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి నేను.
మీ కోరికలన్నీ తీర్చడానికి నేను సిద్ధంగా సిద్ధంగా ఉన్నాను. అవేమిటో చెప్పు. ముందు మీరంతా నా వెంట రావాలి. ఎక్కడికి? మేము తీసుకువెళ్లే చోటికి. ఒకవేళ నేను ఒకవేళ నేను రావడానికి నిరాకరిస్తే అప్పుడు నా ఖడ్గానికి పని కల్పించవలసి వస్తుంది. కావాలంటే ఖడ్గం తాకి చూసుకో, దీని మొన ఎంత వాడిగా ఉందో అంటూ తాహిర్ కత్తి మొనను మొహలబ్ గుండె మీద పెట్టి మెల్లగా నొక్కడం మొదలెట్టాడు. వద్దు వద్దు, దేవుని కోసం నా మీద దయచూపు, నేను బాగ్దాద్ వదిలి వెళ్ళిపోతాను అన్నాడు మొహలబ్ గజగజ వణికిపోతూ. నీ మాటల మీద నాకు నమ్మకం లేదు. దాన్ని నువ్వు ఏనాడో పోగొట్టుకున్నావు. అందుకే నేను నిన్ను నా వెంట తీసుకువెళ్ళదలిచాను, బాగ్దాద్ నుంచి దూరంగా, మళ్ళీ తిరిగి రాలేని చోటుకు. నేను వస్తాగాని నన్ను చంపనని మాటివ్వగలవా? నా మాట మీద నీకంత నమ్మకం ఉందా? నువ్వు అసత్య వాగ్దానం చేయవని నాకు తెలుసు. ఇతను బాగ్దాద్ మతగోష్ఠుల వాదోపవాదాలు విని వినని వాదన చేయడానికి బాగా అలవాటు పడ్డాడు. నువ్వు తొలుగు, నేను ఇతన్ని నిన్ను పిచ్చి కుదురుస్తాను అంటూ అబ్దుల్ మలిక్ తాహిర్ని ఓ పక్కకు నెట్టి మొహలబ్ మెడ మీద కత్తిమొన పెట్టి మెల్లగా నొక్కుతూ లేస్తావా లేదా అని గద్దించాడు. లేస్తాను బాబోయ్, నన్ను కనికరించండి అంటూ మొహలబ్ వణికిపోతూ లేచి నిలబడ్డాడు. ఈలోగా హష్మూర్ తన చేతిని మరోసారి ఖడ్గం పిడిమీదికి పోనిచ్చాడు. తాహిర్ ఒక్క ఉదుటన ముందుకొచ్చి అతని పొట్ట మీద కత్తి మొనను అదిమి పెడుతూ అతని ఒరలో నుంచి ఖడ్గం లాగివేశాడు. వీరయోధుడు ఇతరుల ఆయుధాన్ని బలవంతంగా లాక్కొని అతని మీద దాడి చేయడు అన్నాడు హష్మూర్ తాహిర్ వైపు కొరకొరా చూస్తూ. భయపడకు, నీ ఖడ్గాన్ని ప్రయోగించే అవకాశం కూడా మేము నీకు ఇస్తాము అన్నాడు తాహిర్. ఆ విధంగా నీవు వాగ్దానం చేస్తే నేను మీ వెంట రావడానికి సిద్ధమే అన్నాడు హష్మూర్. నేను వాగ్దానం చేస్తున్నాను, అంతేకాదు నీ ఖడ్గానికి మా తరపున ఒక్క ఖడ్గం మాత్రమే పోటీకి వస్తుందని కూడా నీకు మాటిస్తున్నాను. అయితే పద అంటూ హష్మూర్ లేచా కూడా లేచాడు. తాహిర్ మిగిలిన ఇద్దరి వైపుకు తిరిగి, మీరు ఇద్దరి అవసరం కూడా ఉంది, నడవండి అన్నాడు. దాంతో జైలు అధికారి, నగరపాలకుడు కూడా లేచారు. తాహిర్ అతని మిత్రులు ఆ నలుగురిని వారి వీపులపై కత్తిమొనలు పెట్టి నొక్కుతూ గది నుండి బయటకు తెచ్చారు. బయట నిలబడి ఉన్న మిగతా ముగ్గురు యువకులు వెంటనే ముహలబ్ని అతని సహచరుల్ని తమ వలయంలోకి తీసుకున్నారు. ఆ తర్వాత అందరూ దజలా నది ఒడ్డున ఉన్న రెండు పడవల దగ్గరకు చేరుకున్నారు. ఒక పడవలో ఐదుగురు రాజభటులు ఇదివరకే తాళ్లతో బిగించి కట్టబడి ఉన్నారు. రెండవ పడవలో ముహలబ్ ని అతని సహచరుల్ని ఎక్కించారు. వారితో పాటు తాహిర్ అతని సహచరులలో ఎనిమిది మంది యువకులు కూడా ఆ పడవలో ఎక్కారు. మిగిలిన ఏడుగురు యువకులు మొదటి పడవలో ఎక్కారు. ఆ తర్వాత రెండు పడవ పడవలు బయలుదేరాయి. రెండు పడవలు నీటి ప్రవాహానికి అతివేగంగా ప్రయాణిస్తున్నాయి. దాదాపు పదహారు మైళ్ళ దూరం ప్రయాణించిన తర్వాత తాహిర్ పడవలోని బండరాళ్లలో ఒకదాన్ని పైకెత్తి ముహలబ్కు చూపిస్తూ, ఈ రాళ్ళు ఎందుకు పనికొస్తాయో తెలుసా నీకు అని అడిగాడు. అమ్మ బాబాయ్, వద్దు వద్దు, అంత అన్యాయానికి పాల్పడకండి, దైవం కోసం నన్ను కనికరించండి అంటూ అరిచాడు మొహలబ్ ఆ రాయిని చూసి బెంబేలు పడిపోతూ. హష్మూర్ చూడు ఏమంటున్నాడో ఇతను. ఈ రాళ్ల ఉపయోగం ఏమిటని అడగటమే అన్యాయమవుతుందా? కాస్త నువ్వైనా చెప్పు. నాకు దాని ఆంతర్యం ఏమిటో అర్థం కావడం లేదు హష్మూర్ అయోమయంగా చూస్తూ అన్నాడు. ఈయన గారి మట్టిబుర్రకు అర్థం కాదు, అలాంటి ప్రశ్నలు అడక్కు అన్నాడు అబ్దుల్ మలిక్. ఈ మాటలు విని హష్మూర్ లోలోన మండిపడిపోతూ, తాహిర్, నీవు నాతో సమరయోధుడిలా పోటీ చేస్తానని వాగ్దానం చేశావు అన్నాడు. వీరయోధుల పట్ల నా హృదయంలో ఇప్పటికీ గౌరవం ఉంది. నేను నా మాట తప్పేవాణ్ణి కాను. నీ పట్ల అగౌరవంగా ప్రవర్తించవద్దని నేను అబ్దుల్ మలిక్ని హెచ్చరిస్తున్నాను. దాంతోపాటు నీవు పిరికి పందల కొమ్ము కాయవని కూడా నేను ఆశిస్తున్నాను. నేను నిన్ను న్యాయాధికారిగా భావించి ఒక వ్యవహారం నీ ముందు ఉంచుతున్నాను అన్నాడు తాహిర్. కానీ నేను యోధుణ్ణి మాత్రమే కానీ న్యాయ వ్యవహారాల సంగతి నాకు తెలియదు అన్నాడు హష్మూర్ మరోసారి అయోమయంగా చూస్తూ. నా వ్యవహారం అంత క్లిష్టమైనది కాదు. ఓ చిన్న సంఘటన జరిగింది. ఒక వ్యక్తి నా నడుముకు రాయి కట్టి నన్ను నదిలో విసిరివేశాడు. అలాంటి వ్యక్తి గనక నా చేతికి చిక్కితే అతనికి శిక్ష ఏమిటి? అతను గనక దొరికితే నీవు కూడా అతని పట్ల అదే విధంగా వ్యవహరించవచ్చు అన్నాడు హష్మూర్. నీలాంటి వీరయోధుడి నుండి నేను ఇలాంటి న్యాయాన్నే ఆశించాను. సరే మిత్రులారా, జైలు అధికారి నడుముకు ఈ రాయి బిగించి కట్టండి అన్నాడు తాహిర్. వెంటనే తాహిర్ అనుచరుల్లో ముగ్గురు యువకులు జైలు అధికారిని గట్టిగా పట్టుకుని బోల్లా పడుకోబెట్టారు. అతను విడిపించుకోవడానికి కాసేపు పెనుగులాడాడు. అప్పుడు అబ్దుల్ మలిక్ అతని డొక్కలో కత్తి మొన నొ పెట్టి నొక్కుతూ, ఖబర్దార్, ఏమాత్రం కదిలావో సొరకాయను కోసినట్టు కోసేస్తాను అని గర్జించాడు. సరిగ్గా అదే సమయంలో ప్రధాని మొహలబ్ లేచి నదిలోకి దూకడానికి ప్రయత్నించాడు. అయితే తక్షణమే తాహిర్ ఎడమచేయి పిడికిలి బిగించి అతని కుడి కణత మీద ఒక్క గుద్దు గుద్దాడు. దాంతో మొహలబ్ కళ్ళు బయళ్ళు కమ్మి పడవ మధ్యలోకి వచ్చి పడ్డాడు. అలాగే నగరపాలకుడు కూడా నదిలో దూకడానికి ప్రయత్నించాడు. అప్పుడు తాహిర్ అనుచరుల్లో ఒక యువకుడు అతని మెడ మీద తాడు విసిరి అతన్ని వెనక్కి లాగి పడవేశాడు. ఆ తరువాత ఆ యువకులు నగరపాలకుని నడుముకు, ముహలబ్ నడుముకు కూడా బరువైన రాళ్లు బిగించి కట్టారు. ముహలబ్ పెనుగులాడుతూ, బాబోయ్, నా రాయి వాళ్ళిద్దరి రాళ్ల కంటే చాలా బరువుగా ఉంది. వాళ్ళిద్దరూ ఈత కొట్టడంలో నాకంటే మంచి నిపుణులు. దయచేసి నన్ను వదిలేయండి. నేను